Traditional day, Sankranti special.
Yes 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 yes.
తిను నా కొలీగ్. ఒక బాబు ఉన్నాడు, అయినా చూడండి ఎంత యంగ్గా అనిపిస్తుందో.
Hi hi. ఒక్క బాబునే ఉంది, ఇద్దరు కాదు, ఒక్కడే.
అయినా కూడా.
<laughs>
ఇప్పటికే అందరు సొంతూర్లకి ప్రయాణం అయిపోయి ఉంటారు, సేఫ్గా రీచ్ అయి కూడా ఉంటారని ఆశిస్తున్నాను. సంక్రాంతి అంటే హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోతుంది, అందరు సొంతూర్లకి వెళ్ళిపోతారు. ఇంకా ఆఫీస్లో కూడా ఇట్లా డెకోర్ చేస్తే అందరు ట్రెడిషనల్గా వచ్చారు. ఒక పక్క ఇంటికి వెళ్ళే హడావిడి అండ్ వర్క్ టెన్షన్. కొన్ని పిక్స్ తీసుకున్నాం ఈసారి ఎప్పటికంటే కూడా, కానీ చాలా బాగా వచ్చినాయి. ఇట్లా సింపుల్గా డెకోర్ చేశారు. నేనైతే ఎప్పుడు శారీ వేసుకోవడానికే ప్రిఫర్ చేస్తాను. ఎథనిక్ వేర్ అంటే నాకు చాలా కంఫర్ట్ శారీ అంటే. గ్యాంగ్లో చాలా మంది మిస్ అయిపోయారు పిక్లో. ఇంకా మా కొలీగ్ బర్త్డే ఉండే, ఇంకా కేక్ కటింగ్ అయితే చేసేసినాం. తన పేరు అర్చన. Happy birthday Archana. ఇంకా హడావిడి హడావిడిగా కేక్ అంతా కట్ చేసుకుని పేపర్ ప్లేట్స్లో పెట్టేసుకొని తినేసాము. ఇంకా ఆంధ్ర వాళ్ళు అయితే ట్రైన్ టైం అవుతుందని ఫాస్ట్గా వెళ్తున్నారు చూడండి. వీడియో నచ్చితే please do like, share and subscribe.